మేము తిరగడం జరుగుతుంది. ఎందుకంటే గ్రామానికి వచ్చి మీకు అవేర్నెస్ కల్పించడం అంటే చెట్లు ఉంటే మంచి ప్రకృతి ఏర్పడుతుంది, మంచి గాలి వస్తుంది, మంచి పండ్లను ఫలాలను ఇస్తుంది. చెట్లు అంత అద్భుతంగా మరి చెట్లను నాటుకోవాలి. ప్రతి ఒక్కరు ఒక ఇంటికో చెట్టు నాటిన అనుకో, ఓ తల్లి పేరు మీన్నో, ఓ కొడుకు పేరు మీన్నో, మరి ఒక అయ్య పేరు మీన్నో చెట్టు నాటితే అవి పెరిగి పెద్ద అయి పండ్లు అయి ఫలాలు ఇస్తే, నీడనిస్తే మరి అద్భుతంగా వచ్చినటువంటి జనం అందరూ కూడా మీరందరూ ఒక్కసారి ఆలోచించాలి. మీరందరూ ఇక్కడికి వచ్చి కూర్చున్నారు, మంచిగానే కూర్చున్నారు. కానీ అవ్వా మీరు ఇళ్ళల్లో తలుపుల కాడ కూర్చుండి ఆ కడపల కాడ కడపల నవ్వుతున్నారు. కానీ నేను నవ్వు ముచ్చట కాదవ్వా, చెట్లను నాటుకోవాలని చెప్తున్నా బంగారు తల్లులారా. కాబట్టి ఒక చెట్టు పాట పాడి మీకు వినిపిస్తా. నాకే గనక రెండు చేతులుంటే, ఆ చేతులకు నరికేటి శక్తి ఉంటే, మనిషి నా ఒంటిని తాకేవాడా, మనిషి నా ఒంటిని తాకేవాడా, వాని మనుగడను సాగించువాడా. వృక్షాన్ని రా నేను వృక్షాన్ని రా, మానవాళికి ప్రాణ భిక్షాన్ని రా.
వృక్షాన్ని రా నేను వృక్షాన్ని రా, మానవాళికి ప్రాణ భిక్షాన్ని రా.
మట్టి తల్లి ఎదలు చీల్చుకొని మొలకనయ్యి పురుడు పోసుకొని,
మొలకనయ్యి పురుడు పోసుకొని, మొలకనయ్యి పురుడు పోసుకొని,
మానవ జాతికి సేవ చేసి మహావృక్షానిగా పేరు మోసి,
మహావృక్షానిగా పేరు మోసి, మహావృక్షానిగా పేరు మోసి,
పుట్టెడు కష్టాలు ఓర్చుకున్నా, చుట్టమోలే మిమ్ము చూసుకున్నా,
పుట్టెడు కష్టాల కోర్చుకున్నా, చుట్టమోలే మిమ్ము చూసుకున్నా,
కక్ష కట్టిన ప్రాణాలు బలిగొంటే, కక్ష కట్టిన ప్రాణాలు బలిగొంటే కట్టెనయ్యి కాలిపోతా ఉన్నా. వృక్షాన్ని రా నేను
వృక్షాన్ని రా, మానవాళికి ప్రాణ భిక్షాన్ని రా. వృక్షాన్ని రా నేను వృక్షాన్ని రా, మానవాళికి ప్రాణ భిక్షాన్ని రా.
బతుకంత మీతోటే పయనమైతి, చితిలోనైనా మీతో కలిసి ఉంటి,
బతుకంతైనా మీతో కలిసి ఉంటి, చితిలోనైనా మీతో కలిసి ఉంటి.
దేవుడు కలిపిన బంధానిగా జన్మంత మీ తోడు నేనుంటిగా,
జన్మంత మీ తోడు నేనుంటిగా, జన్మంత మీ తోడు నేనుంటిగా.
తాతల తండ్రుల నాటి నుండి కంటికి రెప్పోలే కాసుకుంటి,
తాతల తండ్రుల నాటి నుండి కంటికి రెప్పోలే కాసుకుంటి.
అవసరానికి నన్ను వాడుకుంటే అమ్మనయ్య మిమ్ము సాదుకుంటే.
వృక్షాన్ని రా నేను వృక్షాన్ని రా, మానవాళికి ప్రాణ భిక్షాన్ని రా. వృక్షాన్ని రా నేను వృక్షాన్ని రా, మానవాళికి ప్రాణ భిక్షాన్ని రా.
ఈ జీవరాశికి ప్రాణ భిక్షాన్ని రా, ఈ మానవాళికి ప్రాణ భిక్షాన్ని రా.